కాళేశ్వరం ప్రాజెక్టులోని పంప్ హౌస్లో ఇంజనీర్లను జస్టిస్ పీసీ ఘోష్ విచారణ చేయనున్నారు. లక్ష్మీ, సరస్వతి, పార్వతి పంప్ హౌస్ల ఇంజనీర్లను సోమవారం నుంచి ప్రశ్నించనున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రఘువర్ధన్ అడిగి తెలుసుకుందాం. రఘువర్ధన్, చెప్పండి, కాళేశ్వరం ప్రాజెక్టులోని పంప్ హౌస్లో ఇంజనీర్లను విచారణకు సంబంధించి మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మూడు ఆనకట్టలు మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల మూడు ఆనకట్టలకు సంబంధించిన అంశాలు, లోపాలు, అవకతవకలపై రాష్ట్ర ప్రభుత్వం విచారణ కమిషన్ ఏర్పాటు చేసింది. ఆ విచారణ కమిషన్ కు నేతృత్వం వహిస్తున్న జస్టిస్ పీసీ ఘోష్ ఇప్పటికే వివిధ దశల విచారణ చేశారు. ఆనకట్టలకు సంబంధించిన ఇంజనీర్ల నుంచి అవసరమైన సమాచారాన్ని, వివరాలు తీసుకుని విచారణ చేయడంతో పాటు వారి నుంచి అఫిడవిట్లు కూడా తీసుకున్నారు. అఫిడవిట్ల పరిశీలన కొనసాగుతుంది. అఫిడవిట్ల పరిశీలన అనంతరం తదుపరి చర్యలు చేపట్టినారు. ఇదే సందర్భంలో ఆ మూడు ఆనకట్టలకు సంబంధించి నీటిని ఎత్తిపోసేందుకు అనుగుణంగా నిర్మించిన మూడు pump house, Lakshmi pump house, Saraswati pump house, Parvathi pump house, ఈ మూడు పంప్ హౌస్లకు సంబంధించిన ఇంజనీర్ల నుంచి కూడా అవసరమైన వివరాలు, సమాచారాన్ని రాబట్టాలని కమిషన్ నిర్ణయించింది. అందులో భాగంగా మూడు పంప్ హౌస్లకు సంబంధించిన ఇంజనీర్లు, చీఫ్ ఇంజనీర్ మొదలుకొని అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వరకు వారందరినీ కూడా హాజరు కావాలని కమిషన్ ఆదేశించింది. సోమవారం నుంచి ఈ ప్రక్రియ జరగనుంది. వారి నుంచి కూడా అవసరమైన సమాచారాన్ని తీసుకొని ఉంది కమిషన్. దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా అన్ని వివరాలను కమిషన్ కోరింది. నీటిపారుదల శాఖ నుంచి అన్ని కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అవసరమైన అన్ని వివరాలు అందించాలని కూడా కమిషన్ ఆదేశించింది. దీంతో పాటు ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ నుంచి, విజిలెన్స్ కమిటీ నుంచి కూడా పూర్తి స్థాయి నివేదికలు ఇవ్వాలని కూడా కమిషన్ ఆదేశించింది. అటు అఫిడవిట్ల పరిశీలన కొనసాగుతుంది. అఫిడవిట్ల పరిశీలన అనంతరం మిగిలిన వారికి నోటీసులు ఇచ్చి విచారణ ప్రక్రియను జస్టిస్ పీసీ ఘోష్ కొనసాగించనున్నారు.
ధన్యవాదాలు రఘువర్ధన్.